మళ్ళీ ఒక లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చాలా రోజులు అవుతుంది లాంగ్ వీడియో పెట్టి, కంటిన్యూగా పెడదాం అనుకుంటాను. ఏదో ఒక పని పడడం, ఊరు వెళ్ళడం, అట్లా అట్లా సరిపోతూ ఉండిద్ది. ఈ మధ్య కొంచెం ఊర్లో వెళ్ళడం ఎక్కువైపోయింది. ప్రస్తుతానికైతే ట్రై చేస్తాను వీడియోస్ పెట్టడానికి. ఆల్రెడీ షార్ట్స్ అయితే డైలీ మిస్ అవ్వకుండా ఏదో ఒకటి పిచ్చి వీడియో తీసి ముందే తీసిందనమాట. అది ఏ ఊరు వెళ్ళానో గెస్ట్ చేయండి అని పెడితే ఎవరూ పెట్టలేదు, నేనే చెప్తున్నాను. మోపిదేవి వెళ్ళాము. ఆ మోపిదేవి వెళ్ళింది లాంగ్ వీడియో పెట్టాను. దీని ముందు లాంగ్ వీడియో ఉందంటే అది మాత్రం మోపిదేవి వెళ్ళింది. ఇంకా అట్లానే షార్ట్స్ కూడా దానికి సంబంధించే చిన్న చిన్న క్లిప్స్ అయితే పెడుతున్నాను ప్రస్తుతానికి. ఎందుకంటే మనకి ఎడిటింగ్కి టైం లేదు నాకు, అందుకని చెప్పేసి షార్ట్స్ తీసి తీసినట్టు పెట్టేస్తున్నాను. లాంగ్ వీడియో కూడా పెట్టాను, షార్ట్స్ పెట్టాను, ఒరిజినల్ వీడియోస్ ప్రస్తుతానికి పెడుతున్నాను. ప్రస్తుతానికైతే ఇక లాంగ్ వీడియోస్ చేస్తాను. వీడియోస్ ఉన్నాయి. దీని తర్వాత విజయవాడ వెళ్ళిన వీడియోస్, అబ్బా ఎంత బాగుందో అదంతా కూడా వీడియోస్ ఉన్నాయి. అవన్నీ కూడా ఒక రెండు వీడియోస్ అయితే ఎడిటింగ్ కూడా చేసి ఉన్నాయి. మనకి ఏం చేద్దాం, అలా కలిసి వస్తుండిద్ది. ఈ వీడియో కూడా చాలా రోజులు అవుతుంది. అసలు ఒక లాస్ట్ వరకు వీడియో ఆల్మోస్ట్ ఇంకొక one minute two minutes video voice చెప్పాలనంగా ఒక ఫోన్ కాల్ అయితే వచ్చింది. ఆ ఫోన్ మాట్లాడాను. ఆ తర్వాత వాయిస్ చెప్పడానికి నాకు అస్సలు ఈ రోజు వరకు టైం కుదరలేదనమాట. ఇంచుమించు దసరా ముందు రోజు, దసరా రోజు అది జరిగింది. ఇంకా తర్వాత నా మనకైతే టైం అస్సలు సెట్ కాలేదు. లేదంటే ఈ మైకులు డిస్టర్బెన్స్ అట్లాగా నాకు వాయిస్ చెప్పడానికి ఏదో ఒక రకంగా అయితే కుదరలేదనమాట. అందుకని ఈ వీడియో కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఇది దసరా ముందుది తెలుసు కదా మన ఎన్ని సర్ది వీడియోలు అని చెప్పేసి ఎప్పుడు ఎప్పుడు ఫ్రెష్గా పెడితే బాగుండిద్ది నేను అనుకుంటా, కానీ చెయ్యను అనమాట. ప్రస్తుతానికైతే ఈ వీడియో వచ్చేసి దసరా ముందు మోపిదేవి వెళ్ళొచ్చిన తెల్లారు కాకుండా ఆ తెల్లారనమాట. ఇంకా మా సిస్టర్ ఇది మోపిదేవి వెళ్ళి వచ్చేటప్పుడు ఈ పక్షులన్నీ కూడా చూడండి, అసలు ఒక ఒక ఆకారంలో వస్తున్నాయి చాలా దూరం నుంచి. నేనేమో పక్షులు అంటున్నాను, ఆటోలో ఉన్న చాలా దూరం నుంచి ఉన్నాయి. ఇలా ఆటోలో ఉన్న వాళ్ళంతా అవి పక్షులు కాదు ఏందో అది అని ఒక India మ్యాప్ ఉండి చూడండి, అట్లాగా ఒక రకరకాలుగా డిజైన్ డిజైన్గా వస్తున్నాయి. ఇంకా ఎంతసేపు వీడియో తీసినా వస్తానే ఉన్నాయి. ఇటు సైడ్ కనిపిస్తున్నాయి, అటు సైడ్ కనిపిస్తున్నాయి. ఇంక నేను దగ్గరకు వచ్చేదాకా ఆటోలో ఉన్న వాళ్ళు ఎవరు అవి పక్షులు కాదు, అది ఏంటిదో ఏంటిదో అని అంటున్నారు. పనీళ్ళు అయితే అయితే అవి పక్షులు సాయంత్రం పూట గూటికి వెళ్తా అట్లా వెళ్తూ ఉంటాయి కదా లైన్, అదనమాట. అక్కడ మోపిదేవి వీడియోలో ఆ క్లిప్ యాడ్ చేయాల్సింది, అది మిస్ అయిపోయింది. ఇక్కడైతే యాడ్ చేసేసాను ఒక వీడియో ఎండింగ్ అనమాట. అయితే ఈరోజు మా సిస్టర్ ఉదయాన్నే కాల్ చేసింది, కొబ్బరన్నం వండుకుందాం రా అని చెప్పేసి. సరే, నా పని కూడా అయిపోయింది. ఈరోజు శుక్రవారం అనమాట. పని అయిపోయింది, పూజ అయిపోయింది. ప్రశాంతంగా కూర్చొని జాకెట్కి హెమ్మింగ్ చేసుకుంటా ఉన్నాను. ఏం వంట చేద్దాం అన్నట్టుగా. ఇంకా ఈలోపు మా సిస్టరు ఫోన్ చేసి మన అందరం కలిసి వండుకొని ఇక్కడ తిందాము, బయట వాతావరణం ఎలా ఉందంటే చల్లగా సన్న చినుకు అనమాట, చాలా సన్న చినుకు, కంటికి కనపడనంత సన్న చినుకు మబ్బు గమ్మేసి. ఇలాంటి టైంలో ఇలా కట్టెల పొయ్యి మీద వండుకొని తినటం అంటే బాగుండిద్ది కదా. అందుకని చెప్పేసి ఇంకా నేను కూడా ఓకే వెళ్ళి అందరం కలిసి అలా సరదాగా గడిపేసినట్టుండిద్ది అని చెప్పేసి అలా సరదాగా వెళ్ళి చక్కగా ఇంట్లో కర్రీస్ అయితే వండేసాం. ఓన్లీ వెజ్జే, నో నాన్ వెజ్. బంగాళదుంప కర్రీ, సాంబారు, కొబ్బరి అన్నం. కొబ్బరి పాలు తీసిందనమాట మా సిస్టరు. సాంబారు కూడా తనే చేసింది, బంగాళదుంప కర్రీ తనే చేసింది. మనదంతా ఓన్లీ హెల్పింగ్ అనమాట. కటింగ్ దగ్గర కూర్చున్నాను. కొన్ని అయితే మిక్సీకి కూడా మసాలాలు అవి తనే వేసుకుంది. నేను మాత్రం ఓన్లీ పప్పు, సాంబార్కి పప్పు అయితే మిక్సీకి వేసి దాంట్లో మిక్స్ చేస్తాను. తనే కొబ్బరి పాలు అవన్నీ తీసి రెడీ చేసి పెట్టింది. కాకపోతే ఈ కట్టెల పొయ్యి దగ్గర ఈ రైస్ వరకు మనకు అయితే అప్పు చెప్పారనమాట. ఇంకా పొయ్యి ముట్టిచ్చేసి కట్టెల పొయ్యి మీద నేను మా బొడ్డామి ఇద్దరం కలిసి కుకింగ్ అయితే చేస్తున్నాం. నెయ్యి నూనె వేసేసి దాంట్లో కొంచెం ఈ బిర్యానీ మసాలా ఉంటుంది కదా, ప్యాకెట్ తీసుకొచ్చిన దాంట్లో ఏం లేవు, ఓన్లీ ఆకులే ఉన్నాయి. ఆ నాలుగు ఆకులు వేసేసి మిగతా పారేసేసాను. ఇంకా చెక్క లవంగాలు కూడా ఇంట్లో ఏమీ వేయలేదు. మనకి ఓన్లీ కొబ్బరి అన్నం టేస్ట్ ఒక్కోళ్ళు ఒక్కో రకంగా చేస్తారు కదా. మా మదర్ అయితే వేరేలా చేసిద్ది. నేను మ్యారేజ్ అయ్యాక అసలు ఒకసారి చేశాను. మా వారికి ఆ కొబ్బరి తగులుతూ ఉంటే, అప్పట్లో మిక్సీలు లేవు కదా, రోట్లో దంచి చేసేవాళ్ళం, బాగుండేది. అప్పుడు బిర్యానీలు అవన్నీ తెలిసేవి కాదు. మనకు తెలిసిందల్లా కొబ్బరి అన్నం, అది కూడా నాన్ వెజ్ కాదు, ఓన్లీ వెజ్. అంటే టమాటా పచ్చడి కానీ గోంగూర పచ్చడి కొబ్బరి అన్నంలో వేసుకుని తింటే సూపర్గా ఉండిద్ది. చూసారు కదా మా బుడ్డమ్మ ఎంత హెల్ప్ చేస్తుందో. నేను వండుతా, ఇంకా గెంటి పట్టుకొని తిప్పుతానంటుంది. ఆ పొయ్యి దగ్గరేమో జాగ్రత్త కావాలి, అది పొయ్యి పడిపోయిద్దేమో ఆ గిన్నె అనేది కొంచెం భయంగా ఉందన్నమాట. అందుకని నేను తిప్పుతున్నాను, లేదా నేను తిప్పుతాను నాకు ఇవ్వు, నేను వండుతాను నేను వండుతాను అని చెప్పి గోల గోల చేస్తుంది. ఫైనల్లీ ఆ అమ్మాయి చేత అన్నీ వేపిస్తా, ఒకటి తర్వాత దాంట్లో వేయాల్సినవి చెప్పా కదా. ఫస్ట్ ఆయిల్ వేసుకున్నాను, తర్వాత ఎలా చేశానో చెప్తాను. నెయ్యి ఎక్కువ నెయ్యి వేసాము, కొంచెం ఆయిల్ వేసాము. తర్వాత వచ్చేసి దాంట్లో బిర్యానీ మసాలాలు చెప్పా కదా, అది కూడా నాలుగు ఆకులు వేసేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆ నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ నెక్స్ట్ వచ్చేసి ఒక రెండు టమాటాలు వేసాము. పుదీనా అయితే పుదీనా ఉంది, కొత్తిమీర దొరకలేదు, పుదీనా ఒక కట్ట అయితే వేసేసాము. ఇంకా కొ అవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఉప్పేసి ఉల్లిపాయలు ఫాస్ట్గా ఫ్రై అవ్వడానికి, పసుపు అయితే వేయలేదు, కలర్ చేంజ్ అవ్వకూడదు అని చెప్పేసి. ఇక మనం ముందుగానే మిక్సీ పట్టుకొని పాలు తీసి పెట్టుకున్నాం కదా, కొబ్బరికాయలు కూడా మా పిన్ని వాళ్ళ చెట్టు వెనకాల చెట్లు ఉన్నాయి. ఇదంతా కూడా బాగా అన్ని చెట్లే, ఇవి కూడా ఒకసారి చూపిస్తాను. ఆల్రెడీ మన వీడియోస్లో ఉన్నాయి, చూస్తా ఏమేమి చెట్లు ఉన్నాయి అవన్నీ కూడా చూపిస్తాను. పువ్వులు, కాయలు, చెట్లు అన్నీ ఉన్నాయి. ఇక కొబ్బరి పాలు అయితే పోసేసుకున్నాం. ఇంకా ఒక టూ గ్లాసెస్ తగ్గితే దానికి వచ్చేసి కొంచెం వాటర్ అయితే పోసుకున్నాం అనమాట. ఇంకా పాలు కాగేదాకా మూత పెట్టుకొని మరిగించుకొని రైస్ అయితే వేసేసుకున్నాము. వేస్తాను చూస్తాను. ఒక రైస్ కూడా మా సిస్టరు వేసేస్తుంది. ఇవి కొంచెం మరగాలన్నమాట పాలు అనేవి. ఆయిల్ తక్కువ వేసినా పర్లేదు, ఎందుకంటే మనం కొబ్బరి పాలు పోసుకున్నాం కదా, కొబ్బరి పాలల్లో కూడా కొంచెం ఆయిల్ అనేది ఉండిద్ది. రైస్ ముందుగానే నానబెట్టేసుకొని ఇంకా రైస్ అయితే వేసుకున్నాం. కొంచెం సందడి సందడిగానే జరిగింది ఇదంతా కూడా. నేను ఎప్పటికప్పుడు అనుకుంటా ఇలా వండుకునేటప్పుడు కానీ అందరం కలిసి ఉన్నప్పుడు కానీ వాయిస్ కూడా పెడదామని చెప్పేసి, కానీ గోల గోలగా ఉండిద్ది అనమాట, అందరం ఉంటాం కదా. ఇది గిన్నె అడుగంటుతుంది, ఇంకా కొంచెం ఎసురున్నాయి అనమాట. కానీ పుల్ మంట కూడా తీసేసాను, ఓన్లీ నొప్పుల మీద పెట్టినా కూడా అడుగంటుతుంది, మళ్ళీ మాడిపోయిద్దేమని చెప్పేసి దించి మూత పెట్టేసి కదిలీకుండా పక్కన పెట్టేసి ఆ నొప్పులు సెగనేమో మా బుడ్డానికి నీళ్ళు పెట్టేసాను. ఫైనల్లీ మేము వండిన వంటలన్నీ కూడా చూపించేసేస్తాను. అన్నీ తీసుకెళ్ళి అందరం కూర్చొని రౌండ్గా అలా సరదాగా తినేసాం. ఇది మేము వండిన కొబ్బరన్నం, కట్టెల పొయ్యి మీద వండిన కొబ్బరి కొబ్బరి పాలన్నం. కొబ్బరి అన్నం అంటే ఒక్కోసారి మేమైతే కొబ్బరి తురిమేసేసుకుంటాం. ఇంకా సాంబారు, బంగాళదుంప కర్రీ, పెరుగు చట్నీ ఇలా సింపుల్గా అయితే రెడీ చేసేసుకున్నాం. టైం అసలు మేము స్టార్ట్ చేసేసరికి పదకొండు అయింది, వండేసరికి వండి తినేసరికి మూడున్నర ఏమైందనమాట టైము. ఇంకా అందరూ బయట వెయిటింగ్ అనమాట, ఆకలి ఆకలి మాకు తొందరగా పెట్టండి పెట్టండి అని పిల్లలు పెద్దోళ్ళు అందరూ. నేనేమో ఇంకా ఇక్కడ కూర్చొని ఇస్తర్లో పెట్టేస్తూ ఉంటే ఒకళ్ళు తీసుకెళ్ళి వాళ్ళకి అందరికీ ఇచ్చేసి వస్తున్నారనమాట. సింపుల్గా మా ప్లేట్ అయితే ఇది. ఇంకా సాంబార్ అంటే మొత్తం మిక్స్ అయిపోయింది కాబట్టి నేను సాంబారు ఇస్తర్లో పోయలేదు, ఎవరికి కావాల్సింటే వాళ్ళు వేసుకుంటారులే అని చెప్పేసి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలా ఎప్పుడైనా వండుకుంటే మాత్రం సందడి సందడిగా బాగుండిద్ది అబ్బా. అప్పుడప్పుడు పండగలు లేదంటే ఇట్లా అందరూ వచ్చినప్పుడు సరదాగా అలా ఉంటే ఎంత బాగుండిద్దో కదా. మేము అందరం చక్కగా కూర్చొని రౌండ్గా, మా వారేమో మా మరిది గారు లోపల కూర్చున్నారు చైర్స్ మీద, ఇంకా మేము పిల్లలు లేడీస్ అంతా కూడా ఇట్లా కూర్చొని తినేసాం. Bye, thanks for watching.